ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వం కాదని అడిగితే మనం చెప్పాలా ప్రజలే డిసైడ్ చేయాలి ఓ ప్రభుత్వం మంచి చేస్తున్నప్పుడు చెప్పకపోతే ఈ రఫారఫా కాళ్ళంతా రోడ్లెక్కి మాట్లాడుతూ ఉంటే మనం అంతా ఎక్కడున్నామో అర్థమవుతుంది నాకు ఇవాళ రోజే మాట్లాడుతూ ఉంది ఎమ్మెల్యే నా కొడుకులు అంట అది ఆడదో మగదో ఎవడికి తెలియదు అది మాట్లాడుతూ అంటే ఎమ్మెల్యే నా కొడుకులు అంటే జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతూ ఉన్నాను నేను అంటే ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా ఆయన వయసు ఎంత వీళ్ళ వయసు ఎంత నా వయసు అంత రోజే వయసు ఎంత ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది కాబుల్ని ఉసుకొలిపి వాళ్ళతోనే స్టేట్మెంట్లు అంబట రాంబాబు పేరు నాని పనికిమాల వాళ్ళంతా వచ్చి దబ్బుంటే అరెస్ట్ చేసుకోమంటున్నారు వీళ్ళు ఒకటే వంక వీళ్ళందరూ ఏమో ఇళ్ళల్లోని ఆడోళ్లు తిట్టి చంద్రబాబు తిట్టి కన్నాలేసి లేసి వీళ్ళందరూ ఇవ్వాలి ఏంటంటే కక్ష సాధింపు పేరుతో మేము జైలుకి వెళ్తున్నాం మళ్ళీ కూటమి ప్రభుత్వం కక్ష సాధిందని చెప్తా ఉన్నారు వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు ఉన్నాయి ఒకటి వెనకాల ఇవాళ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు రాబోయే రోజు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు దాంట్లో ఎలాంటి ఆశ ఇది లేదు ఎందుకంటే దొంగ అతను వీళ్ళందరూ మామూలు గజ దొంగ లిక్కర్లో మొత్తం దోచుకున్నాడు గనులు అన్నీ దోచుకున్నారు ఇసుకంతా దోచుకున్నారు ఆట అడవి నుంచి వచ్చిన డబ్బు కూడా అమ్ముకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ మళ్ళీ సంవత్సరం అయిపోయిన తర్వాత ఎక్కడ శాసన మళ్ళీ రోడ్డు ఎక్కి అంతా మర్చిపోయారు మనం ఇంటింటికి ఖాతా పెట్టి డబ్బు లాక్కున్నటువంటి లూటీ చేసిన వ్యక్తి అయినటువంటి కుడి కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు ఇంతకంటే దురదృష్టం ఇంకోటి ఏమి ఉండదు సంవత్సర కాలంలో ఎవరు మర్చిపోరు ఇవాళ బాధితుల సంఘంగా కుడి సత్యాలయ్య బాధితుల సంఘాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాం ఎవరైతే డబ్బు ఇచ్చి మోసపోయారు ఉద్యోగులు కానీ వాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చి